అధికారంలో లేకుంటే ఒకలా, అధికారంలో ఉంటే ఒకలా మాట్లాడడం అనేది రాజకీయ పార్టీలు, ఆ పార్టీ అధ్యక్షులకు బాగా అలవాటే. అధికారంలో లేకుంటే నీతులు, సూక్తులు, విలువలు రకరకాలుగా అసలు ఒక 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 వరదలా పొంగుతూనే ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడైతే అబో ఆ మాటలు చెప్పే వాళ్ళే ఎక్కువ ఆగడాలకు అంతే లేకుండా పోతూ ఉంటుందేమో. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కూటమిలో భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ దాని అధ్యక్షుడిని కూడా చూడండి. అధికారంలో లేనప్పుడు వాళ్ళు చెప్పినది ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి? తెలుగుదేశం పార్టీతో పోటీ పడి మరీ ఇంకొన్ని చోట్ల ఇంక ఎక్కువగానే దాడులు, దౌర్జన్యాలు, రో వీళ్ళు ఉన్న బలం ఎంత వీళ్ళకు. అయినా రోజు ఎక్కడో దగ్గర ఏదో ఒక జనసేన పార్టీ నేతల ఆగడాలైతే ఓ అది కంటిన్యూగా. నేడకి నిన్న చూసిన ధర్మవరంలో స ఏమంటారు సమాధులే, శ్మశానమే కబ్జా చేసే పరిస్థితిని, జనాలు తిరగబడే పరిస్థితి. అంతకుముందు ఆడ కాకినాడ దగ్గర చూసాం, మెడికల్ కాలేజీలోకి వెళ్ళి ప్రొఫెసర్నే కొట్టే పరిస్థితి. ఒకటి రెండు చోట్ల కాదు, చాలా చోట్ల ఇళ్ళ మీద పడి జనసేన వాళ్ళే వాళ్ళ వాళ్ళు కొట్టుకొని తలలు వాళ్ళు కొట్టుకుంటున్న పరిస్థితి. And few days back, three four three days back చూసాం, ఏమంట జనసేన మండల కన్వీనర్, పాతూరుకు చెందిన జనసేన మండల కన్వీనర్ బండారు లక్ష్మీనారాయణ, ఉదయగిరి, ఉమ్మడి నెల్లూరు జిల్లా, రోడ్డు మీద ఉన్న జిర్రివారి పా జిర్రివారిపాలెనికి చెందిన తండ్రి కొడుకులు శ్రీనివాసరెడ్డి, చంద్రారెడ్డిపై కర్రలతో విపరీతంగా దాడి చేశారు. ఆయన ఒక దుకాణంలో గుమస్తాగా పనిచేస్తారట శ్రీనివాసరెడ్డి. ఆయన చాలా సౌమ్యుడిగా పేరుందట. అతని స్వగ్రామంతో పాటు కలిగిరి నుంచి బంధుమిత్రులు, గ్రామస్తులు దగ్గర దగ్గర రెండు వందల మందికి పైగా పోలీస్ స్టేషన్లో చుట్టుముట్టారు. ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. చివరికి సిఐలు, ఎస్ఐలు మాట్లాడి సో మేము చూస్తాం, ఆయన మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తే వాళ్ళు విరమించారు ఈ ఆందోళనలు. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది, ఆయన మీద ఏమీ కేసులు ఫైల్ చేసినట్టు లేరు. మొన్ననే జరిగింది ఇది కూడా. ఆ తర్వాత మళ్ళీ తాజాగా ఆయనే జనసేన మండల కన్వీనర్ అట లక్ష్మీనారాయణ, వాళ్ళ తల్లి వనమ్మ పైన విచక్షణ రహితంగా దాడి చేశాడు. విచక్షణ రహితంగా వాళ్ళ అమ్మగారిని దారుణంగా. సో హత్యాయత్నం కేసు నమోదైతే ఇంకా తప్పించుకోలేరు. పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ జడ్జి ముందు ప్రవేశపెడితే పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారట. కావలి సబ్ జైలుకు తరలించారు. ఇక జిర్రివారిపాలెనికి చెందిన తండ్రి కుమారుడిపై చేసిన దాడి ఏదైతే ఉందో ఆ దాడి కేసు అలాగే ఉంది, దాన్ని ఇంకా ఏం ఫైల్ చేయలేదు. చూడండి, విచ్చలవిడిగా వీళ్ళకి అధికారం ఉన్నదే అంతంత మాత్రం, వీళ్ళ బలం అంతంత మాత్రమే. అయినా కూడా మామూలుగా ఆగడాలు లేవు. మరి అధికారంలో లేనప్పుడు అన్ని నీతులు చెప్పినారు కదా అని అంటే అంతే, నీతులు చెప్పడం వరకే ఉంటుంది.
చెప్పే మాటలకు చేతులకు సంబంధం లేదని ఆ పార్టీ ముఖ్యులే చాలాసార్లు నిరూపిస్తారు కదా. కొత్తగా కింద స్థాయి వాళ్ళ గురించి మాట్లాడేది ఏముందిలేండి.